శ్రీమాత్రే నమః. మా పీఠములో అమ్మవారికి తయారు చేసే రకరకముల గంధములలో ఒక విధానము నేర్చుకోండి. ఈ పద్ధతిలో ఒకటి సాధారణ గంధము, రెండు శుద్ధ గంధము, మూడు అష్టగంధము, నాలుగు జవ్వాది. మొదటగా బేస్ కింద మామూలు గంధము తీసుకోవాలి. దీనికి అంటుకునే పట్టుకునే గుణం ఉంటుంది. తరువాత దీనిలో కొంచెం శుద్ధ గంధం కలపండి. కొంచెం అష్టగంధం వేయండి. చివరిలో కొంచెం జవ్వాది వేసి అన్ని పొడులను శుభ్రంగా కలిపి వాటితో నీటిని కలపండి. ఇప్పుడు దివ్య శ్రీచందనం తయారైనది. ఇలా తయారైన గంధం వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీకు ఎంత అవసరమో అంతే తయారు చేసుకోండి. మీరు సమర్పించేటప్పుడు మాత్రం మంత్రసహితంగా సమర్పించండి. మీ ఇష్టదేవత అనుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవ.